ISRO మరో ప్రయోగానికి సిద్ధమైంది. ఇవాళ ప్రయోగించనున్న PSLV-C60 రాకెట్కు మరికొద్ది గంటలో కౌంట్ డౌన్ ప్రారంభం కానుంది. సూళ్లూరుపేట షార్లోని రెండో ప్రయోగ వేదిక నుంచి ఇవాళ రాత్రి 9:58 రాకెట్ను నింగిలోకి ప్రవేశపెట్టనుంది. రాకెట్ ప్రయోగానికి కౌంట్ డౌన్ ప్రారంభానికి ఇస్రో చైర్మన్ ఎస్ సోమనాథన్ రాత్రి బెంగళూరు నుంచి షార్కు చేరుకోనున్నారు. PSLV-Cలో ఇది 62వ ప్రయోగం. PSLV-C core alone దశతో చేసే 18వ ప్రయోగం ఇది. ఇవాళ నింగిలోకి ఎగరనున్న PSLV-C60 rocket 320 టన్నుల బరువు, 44.5 మీటర్ల ఎత్తు ఉందని ఇస్రో శాస్త్రవేత్తలు తెలిపారు. ఇస్రో మరో ప్రయోగానికి సిద్ధమైంది. ఇవాళ ప్రయోగించనున్న PSLV-C60 రాకెట్కు మరికొద్ది గంటల్లో కౌంట్ డౌన్ ప్రారంభం కానుంది. సూళ్లూరుపేట షార్లోని రెండో ప్రయోగ వేదిక నుంచి ఇవాళ రాత్రి 9:58 రాకెట్ను నింగిలోకి ప్రవేశపెట్టనున్నారు. ఈ రాకెట్ ప్రయోగానికి కౌంట్ డౌన్ ప్రారంభానికి ఇస్రో చైర్మన్ ఎస్ సోమనాథ్ రాత్రి బెంగళూరు నుంచి షార్కు చేరుకోనున్నారు. PSLV-Cలో ఇది 62వ ప్రయోగం. PSLV core alone దశతో చేసే 18వ ప్రయోగం ఇది. ఇవాళ నింగికి ఎగనున్న PSLV-C60 rocket 320 టన్నుల బరువు, 44.5 మీటర్ల ఎత్తు ఉందని ఇస్రో శాస్త్రవేత్తలు తెలిపారు. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ మునేంద్ర ఫోన్ లైన్లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. మునేంద్ర,
రవి, ఈ రోజు ఇస్రో చేపట్టనున్నటువంటి PSLV-C60 rocket ప్రయోగం అనేది మరో మైలురాయి అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు రాకెట్ ప్రయోగాలు నిర్వహించినటువంటి ఇస్రో ఇప్పుడు spadex అనే, అంటే ఇది ఒక స్పేస్ డాకింగ్ ఎక్స్పెరిమెంట్ సిస్టమ్. అంటే రోదసీలో రెండు వేరు వేరు వ్యోమనౌకలను అనుసంధానం చేసే ఒక బృహత్తరమైనటువంటి ఒక మరో ప్రాజెక్టుకి ఇస్రో శ్రీకారం చుట్టిందని కూడా మనం చెప్పుకోవచ్చు. PSLV-C60 ద్వారా రెండు వ్యోమనౌకలను కక్షలోకి పంపి అక్కడ అనుసంధానం చేసి, అంటే దాదాపుగా 28,000 కిలోమీటర్ల వేగం నుంచి దాదాపుగా అంటే సెకనుకు 10 మిల్లీమీటర్ల వేగం వరకు తీసుకొచ్చి రెండు నౌకలో ఉన్నటువంటి వాటిని అనుసంధానం చేసి, అంటే ప్రక్రియను కూడా ఈ రోజు ఇస్రో చేపట్టనుంది. అంటే ఇప్పటి వరకు చేపట్టినటువంటి రాకెట్ ప్రయోగాలకి ఇది భిన్నం అని చెప్పుకోరు. అంటే దాదాపుగా అంటే ఇప్పుడు నిర్వహించేటువంటి ప్రయోగం గగనయానం వంటి ప్రయోగాలకు ఎంతో ఉపయోగపడుతుందని ఇస్రో శాస్త్రవేత్తలు చెప్తున్నారు. అంటే ఇప్పటి వరకు ప్రయోగించినటువంటి ఈ రాకెట్ ప్రయోగాల్లో అక్కడ ఉన్నటువంటి కాల వ్యవధిని పెంచేదానికి కూడా ఈ స్పేడెక్స్ ప్రయోగం అనేది ఎంతో ఉపయోగపడుతుందని కూడా ఇస్రో శాస్త్రవేత్తలు చెప్తున్నారు.
ప్రస్తుతం ఈ రాకెట్ ప్రయోగానికి సంబంధించి ఆదివారం రాత్రి 8:58 కౌంట్ డౌన్ ప్రారంభమైంది. అయితే ఈ కౌంట్ డౌన్ సోమవారం రాత్రి 9:58 కొనసాగిన తర్వాత 9:58 ప్రయోగాన్ని కూడా నిర్వహిస్తారు. అయితే ఈ రెండింటి అంటే దాదాపుగా ఇప్పటి వరకు ఈ ప్రయోగం విజయవంతం అయితే, అదే స్పేడెక్స్ అనే ప్రయోగాన్ని ఇప్పటి వరకు అమెరికా, రష్యా, చైనా మూడు దేశాలు కూడా ప్రయోగించి విజయవంతమయ్యాయి. అయితే ఈ ప్రయోగం విజయవంతం అయితే భారత్ అనేది నాలుగో దేశంగా స్పేడెక్స్ లో నాలుగో దేశంగా నిలవబోతుందని చెప్పి, అంటే ఈ పిఎస్ఎల్వి ప్రయోగాలు ఇప్పటి వరకు ఇస్రో ప్రయోగించినటువంటి ప్రయోగాలు దాదాపుగా 1-2 మినహా అన్ని ప్రయోగాలు కూడా విజయవంతం కావడంతో PSLV-C60 ప్రయోగం కూడా విజయవంతం అవుతుందని చెప్పి ఇస్రో శాస్త్రవేత్తలు కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. అయితే మొత్తం మీద ఈ రోజు స్పేడెక్స్ ప్రయోగం అనేది అంటే అనుసంధానం ఇప్పటి వరకు వేరువేరుగా ప్రయోగించినటువంటి ప్రయోగాలకు భిన్నంగా ఏదైతే రెండు వ్యోమ నౌకలను అనుసంధానం చేసే రోదసిలో అనుసంధానం, అదేవిధంగా ఇప్పటి వరకు ప్రయోగించినటువంటి ఉపగ్రహాలకు ఆ ఇంధనాన్ని నింపేటువంటి మరియు కొన్ని పరికరాలను అమర్చేటువంటి దానికి చేర్చేదానికి కూడా ఇప్పుడు ఈ స్పేడెక్స్ ప్రయోగం కూడా ఎంతో ఉపయోగపడుతుందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు అంటే దాదాపుగా ఈ స్పేడెక్స్ ప్రయోగానికి సంబంధించి ఈ రెండు ప్రధాన ఉపగ్రహాలతో పాటు 24 పేలోడ్లు కూడా ఇస్రో నింగిలోకి పంపి ఇప్పటి వరకు ప్రయోగించినటువంటి ఉపగ్రహాలకు చేర్చడం, అదేవిధంగా రెండు ప్రయోగాలకు సంబంధించినటువంటి రెండు వ్యోమనౌకలను అనుసంధానం చేసే ప్రక్రియను కూడా విజయవంతం చేయాలని చెప్పి ఇస్రో శాస్త్రవేత్తలు చెప్తున్నారు. దీనికి సంబంధించి ఇస్రో చైర్మన్ సోమనాథ్, అదేవిధంగా ఇస్రో శాస్త్రవేత్తలు ఇప్పటికే రాకెట్ ప్రయోగం కోసం ఇటు సూళ్లూరుపేట చెంగాళమ్మ ఆలయం, అదేవిధంగా తిరుమలలో పూజలు కూడా ఇస్రో శాస్త్రవేత్తలు నిర్వహించినారు. అయితే ఈ పిఎస్ఎల్వి ఇప్పటి వరకు ప్రయోగించినటువంటి 61 ప్రయోగాలు, 2 ప్రయోగాలు మాత్రం విఫలమయ్యాయి. మిగిలినటువంటి 59 ప్రయోగాలు విజయవంతం కావడంతో పిఎస్ఎల్వి రాకెట్ ప్రయోగం అనేది విజయవంతం, తప్పకుండా విజయవంతం చెప్పి ఇస్రో శాస్త్రవేత్తలు చెప్తున్నారు. అయితే మొత్తం మీద అంటే అమెరికా, రష్యా, చైనా దేశాలకు ధీటుగా ఈ రోజు స్పేడెక్స్ ప్రయోగం భారత్ నిర్వహించబోతుంది. ఈ నిర్వహించే ప్రయోగం కూడా విజయవంతం అవుతుందని చెప్పి ఇస్రో శాస్త్రవేత్తలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. అయితే దాదాపుగా ఈ స్పేడెక్స్ అనంత టెక్నాలజీ అనే టెక్నాలజీని కూడా ఈ ఇస్రో ఉపయోగించినట్లు కూడా మనకు చెప్తుంది. అంటే అనంత టెక్నాలజీకి సంబంధించినటువంటి వారి సహకారం కూడా ఈ స్పేడెక్స్ ప్రయోగానికి కూడా ఎంతో ఉపయోగపడిందని చెప్పి ఇస్రో శాస్త్రవేత్తలు చెప్తున్నారు. మొత్తం మీద అంటే ఇప్పటి వరకు దాదాపుగా ప్రయోగించినటువంటి పిఎస్ఎల్వి, జిఎస్ఎల్వి, ఏఎస్ఎల్వి వంటి ప్రయోగాలకు భిన్నంగా ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి స్పేడెక్స్ ప్రయోగం అనేది మొత్తం అంటే ఈ మూడు దేశాలకు ధీటుగా ఈ రోజు భారత్ నిర్వహించబోతుంది. అదేవిధంగా విజయవంతమై కూడా భారత్ నాలుగో దేశం కూడా నిలవబోతుందని చెప్పి ఇస్రో శాస్త్రవేత్తలు ఆశాభావం చేస్తున్నారు. Ravi.
Right, thank you Munindra.